ఇక దానికంటే ఇంకొక విషయం ఏంది, ఇంటింటికి ఇద్దరికి విష జ్వరాలు, రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి కేటీఆర్. ఆరు వందల కోట్ల మందుల బిల్లులు కూడా పెండింగ్ ఉన్న పరిస్థితి. పిట్టలు రాళ్ళంటే రాళ్తా అంటే ఏ ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు దీని గురించి. కనీసం ఏ ఒక్కరు కూడా పట్టించుకుంటాం పాపాన లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి సంబంధించి మనం పెద్దగా చూడాల్సిన అంశం ఉంటుంది కదా. ప్రధానంగా కూడా మీరు ఆలోచించాలి. సారు మాకు డాక్టర్లు కావాలి, ప్రభుత్వ ప్రభుత్వ ఇగో చూడు, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల కొరతపై స్థానికులు రోడ్డెక్కి ఆందోళనకు దిగారు. ఆసిఫాబాద్లోని జైనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు లేక రోగులకు సరైన వైద్యం అందడం లేదని పలువురు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆదివాసీ మైనార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జిల్లా వైద్య అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆసిఫాబాద్కు సంబంధించిన డాక్టర్లు ఇగో ఇట్లున్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేనేమంటున్నానంటే YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఉత్తానే ఆసామాసిగా చెప్తలేదు, వార్తలకు వాస్తవాలను ఫైళ్ళను తీసుకొస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ దీన్ని లైక్ చేసుకోరు, షేర్ చేసుకోరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. వాస్తవాల దృశ్యమే వైఆర్టీవీ కనుక ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి.